Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వల్లి అయితే తన నగలన్నీ కూడా ఒక చెంబులో మూట కట్టి ఆ చెంబులో పెట్టి ఇక తన మూతికి లొత్త పెడతారు. ఇక ఆ చెంబులో నుంచి నగలు రాకుండా ఇంకా భాగ్యమైతే చాలా గట్టిగానే ప్లాన్ చేస్తుంది. భాగ్యం ప్లాన్కి వల్లి తెగ సంబరపడిపోతూ, అమ్మోయ్ నిజంగా నీ బుర్రే బుర్రమ్మా, ఇక ఇందులో నుంచి నగలు ఎవ్వరూ తీయలేరు అని చెప్పి వల్లి అయితే తెగ సంబరపడిపోతూ ఇక ఆ చెంబుని తీసుకుని అందరి ముందుకి వస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఆ చెంబు చూసి షాక్ అయిపోతారు. ఇంకా నర్మద అలాగే ప్రేమ చెంబులో నుంచి నగలు తీయడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తారు. కానీ చెంబులో నుంచి మాత్రం నగలు రానే రావు. ఇక చివరాఖరికి కామాక్షి అయితే అసలు చెంబులో ఉన్న నగలు తీయడం కూడా మీకు చేత కదా, ఏది ఇలా ఇవ్వండి అని చెప్పి ఇక కామాక్షి అయితే చెంబులో బలంగా చేతిని దూర్చుతుంది. ఒక్కసారిగా కామాక్షికి చెంబులో చెయ్యి ఇరుక్కుపోతుంది. ఇక అలా చెయ్యి ఇరుక్కుపోవడంతో అందరూ కూడా కంగారు పడతారు. ఇక వల్లి అయితే అయ్ బాబోయ్ ఇదేంటిది, చెంబులో ఈ కామాక్షికి చెయ్యి ఇరుక్కుపోయింది, ఇప్పుడు తన చెయ్యి తీయాలంటే చెంబుని ఖచ్చితంగా కొయ్యాలి, అలా అయితే నా బండారం మొత్తం బయటడిపోతుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇక వల్లి అయితే తెగ భయపడిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే నర్మద ప్రేమ ఇద్దరూ మాట్లాడుకుంటూ, చూసావా ప్రేమ, దొంగ నగలు బయట పడిపోతాయని ఎంత కంగారు పడుతుందో, ఇప్పుడు కామాక్షి వదిన చేయి తీయాలంటే ఖచ్చితంగా చెంబుని కోసే తీరాల్సిందే, ఆ విషయం మావయ్య గారితో నేను చెప్తాను అని చెప్పి ఇక నర్మద అయితే ముందుకెళ్ళి, మావయ్య గారండి పాపం కామాక్షి వదిన చెయ్యి ఆ చెంబులో ఇరుక్కుపోయింది, చూస్తుంటే ఆ చెయ్యి చెంబులో నుంచి వచ్చేలాగా కనిపించట్లేదు, ఇప్పుడు ఆ చెంబుని కోస్తే గాని చెయ్యి బయటకు వచ్చేలా అనిపించట్లేదు అని అంటుంటే ఒక్కసారిగా ఇక వల్లి కంగారు పడుతూ భాగ్యం వైపు చూస్తుంది. అయ్ బాబోయ్ ఇదేంటిది, చెంబులో నుంచి నగలు బయటకు తీయకూడదని ఆ చెంబుకి లొత్త పెట్టాను, కానీ ఈ తింగర్ కామాక్షి అందులో చెయ్యి పెట్టి నా ప్లాన్ అంతా పాడు చేసింది అని చెప్పి భాగ్యం తన మనసులో అనుకుంటూ ముందుకొచ్చి, ఆ అన్నయ్య గారండి చెయ్యిని తీయాలంటే చెంబెందుకు కోయటం, నాకు తెలిసిన ఒక మంచి ట్రిక్ ఉంది అని చెప్పి ఇక కామాక్షిని పిలిచి భాగ్యమైతే ఏదో చేస్తూ ఉంటుంది. అది చూస్తున్న నర్మదా ప్రేమ ఇద్దరు కూడా, అక్క ఏంటి ఈ భాగ్యం ఆ చెంబులో నుంచి కామాక్షి వదిన చేతిని తీసేస్తుందా అని అంటుంటే, అంత సీన్ లేదు, ఎంత కష్టపడ్డా మనం ఆ చెంబులో చెయ్యే పెట్టలేకపోయాం, కానీ కామాక్షి వదిన చెయ్యి పెట్టేసింది నగల మీద ప్రేమతో, కానీ ఆ చెయ్యి తీయాలంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని కట్ చేయాల్సిందే అని అనుకుంటూ ఉండగానే ఇక భాగ్యం ఏదో ఒకటి చేసి ఇక కామాక్షి చేతిని బయటికి తీస్తుంది. ఒక్కసారిగా కామాక్షి, అమ్మ బాబోయ్, జీవితాంతం ఈ చెంబుతోనే ఉండాలేమో అని చాలా భయపడ్డాను. అయినా అదేంటి వల్లి వదిన, నగలు దాచుకోవాలంటే లాకర్స్ ఉన్నాయి, అంతేగాని ఇట్లా చెంబులో నగలు దాచడమేంటి అని చెప్పి ఇంకా కామాక్షి అయితే వల్లిని అడుగుతుంటే తిరుపతి, ఇది చాలా మంచి ఐడియా, చెంబులో చేయి దూరితే ఖచ్చితంగా చెయ్యి బయటికి రాదు, ఇక దొంగోడికి చెంబుకి తాళాలు చేతికి చెంబిచ్చినట్టే అని చెప్పి ఇక తిరుపతి అయితే జోకులు చేస్తూ ఉంటాడు. ఇంతలో భాగ్యం, అన్నయ్య గారండి మాటల్లో పడిపోయి పూజని వెనక పెట్టాము, పంతులు గారు మన కోసం ఎదురు చూస్తున్నారు, అమ్మా వల్లి ఇదిగో నీ నగలు తీసుకెళ్లి పూజలో పెట్టు అని చెప్పి వల్లి చేతికి ఆ నగల చెంబుని ఇస్తుంది. ఇక వల్లి కూడా ఆ చెంబుని తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టడంతో ఇక ప్రేమ, ఏంటక్కా ఈ వల్లి ఇలా తప్పించుకుంది అని అంటుంటే ఇక నర్మద, ఇప్పుడు తప్పించుకున్నా తర్వాత తప్పించుకోలేదు, పూజ పూర్తయ్యాక ఈ భాగ్యం అలాగే వాళ్ళ ఆయన ఇద్దరూ కలిసి ఇంటికెళ్ళాలి కదా, అప్పుడు వీళ్ళని పట్టుకుందాం అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో చెప్తుంది. అలా పంతులు గారు పూజ పూర్తి చేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత భాగ్యం కూడా, అన్నయ్య గారండి మేం కూడా బయలుదేరుతాం అని చెప్పడంతో, వెళ్ళండి వెళ్ళండి, మీరు ఎప్పుడెప్పుడు వెళ్తారా అని మేం కూడా ఎదురు చూస్తున్నాం అని చెప్పి నర్మద ప్రేమ ఒకరినొకరు వాళ్ళ మనసులో అనుకుంటూ ఇక భాగ్యం వైపు చూస్తారు. ఇక పక్కన ఉన్న ఆనందరావు, ఆవిడగారండి ఒకసారి అటు చూడండి, ఆ నర్మదా ప్రేమలిద్దరూ మన వైపు మింగేసేలా చూస్తున్నారు. ఇప్పుడు మనం కనుక ఇక్కడి నుంచి బయలుదేరితే ఖచ్చితంగా వాళ్ళు మనల్ని ఫాలో చేసేసి మన గుట్టు రట్టు చేసేయాలని తెగ ఆనందపడుతున్నారు. ఇట్టంటప్పుడు మనం వెళ్తే అంత బాగుండదేమోనండి అని అంటుంటే, చూడండి ఆయన గారు, నేను మన ఇంటికి ఎందుకు వెళ్తాను, వీళ్ళకి అంత ఈజీగా ఎందుకు దొరికిపోతాను, వాళ్ళని ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నడండి వెళ్దాం అని చెప్పి ఇక భాగ్యమైతే ఆనందరావుని తీసుకుని బయలుదేరుతూ ఉంటే ఒక్కసారిగా చందు వాళ్ళిద్దరికీ ఎదురొస్తాడు. ఒక్కసారిగా ఆనందరావు, ఆవిడగారండి నర్మదా ప్రేమలను తప్పించుకొని వస్తున్నామంటే ఆ అల్లుడు గారి దగ్గర నుంచి, ఒసే భాగ్యం ఇప్పుడు అల్లుడి గారికి ఏం చెప్పాలే అని అంటుంటే ఇక భాగ్యం, ఇదేటిది ఇట్టా ఇరుక్కుపోయాం, ఆ నర్మదని ప్రేమని తప్పించుకొని వెళ్తున్నామంటే ఇక అల్లుడు గారి దగ్గర మాత్రం తప్పించుకోలేకపోయాం, అయ్యో ఏం చేసేది అని చెప్పి ఇంకా భాగ్యమైతే, అల్లుడు గారండి ఏటండి మీరు ఇంకా భోంచేయలేదనుకుంటా ఇక్కడున్నారు అని అంటుంటే, చూడండి నాకు ఆకలిగా లేదు, నాకు భోజనం చెయ్యాలని కూడా లేదు, మీరు చేస్తున్న పనుల వల్ల నాకు ఎక్కడ మా నాన్న దగ్గర నా పరువు పోతుందేమోనని నేను ఎంతలా భయపడుతున్నానో మీకు తెలీదు అని అంటుంటే, ఏటైందండి అల్లుడు గారు అని చెప్పి ఇక ఆనందరావు అలాగే భాగ్యం చందుని అడుగుతుంటే, ఏమవుతుందండి, మీరిచ్చిన చెక్కు చెల్లలేదు, పైగా ఆ సేటు నన్ను నానా పోని మాటలు అన్నాడు. మీరు ఏం చెప్పి డబ్బు తీసుకున్నారు? వారం రోజుల్లో డబ్బు అరేంజ్ చేస్తాము, డబ్బు అందుద్ది అని చెప్పారు. పెళ్ళయ్యి 2 నెలలవుతుంది, కానీ ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి చందు అయితే వాళ్ళిద్దరినీ నిలదీస్తూ ఉంటే ఇక భాగ్యం ఆనందరావు వైపు చూసి, ఆయన గారు సెక్కు సెల్లలేదంట, మీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను, అల్లుడు గారు సెక్కేసుకుంటారు, బ్యాంకీలో డబ్బులుంచండి అని, మీరే నా మాట వినకుండా డబ్బులన్నీ తీసేశారు. చూడండి అల్లుడు గారు ఆ సేటు దగ్గర పరువు పోయిందని ఎంతలా బాధపడుతున్నారో చూడండి అల్లుడు గారు, ఈసారి బ్యాంకీలో డబ్బులు పెట్టి ఫోన్ చేస్తాం అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుకుంటూ ఉంటే, చాలండి చాలు, ఇప్పటికే చెక్కు ఒకసారి బౌన్స్ అయింది, మళ్ళీ మళ్ళీ బ్యాంకుకి వెళ్ళలేము, ముందు ఆ 10 లక్షలేదో నాకు ఇచ్చేయండి, కావాలంటే మీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి చందు అంటూ ఉంటే ఒక్కసారిగా ఆనందరావు అయిపోయింది, ఇదేటిది అల్లుడు గారు వస్తా అంటున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ఆనందరావు భయపడుతూ భాగ్యం వైపు చూస్తూ, ఓసే భాగ్యం ఏదో ఒకటి చెయ్యవే అని అంటుంటే ఇక భాగ్యం, అయ్యో అల్లుడు గారండి మీరు రావడం ఏంటి, నేనే డబ్బులు తీసుకుని వస్తాం కదండి, డబ్బులు తీసుకురావడానికి ఇదిగో బయలుదేరుతున్నాం, ఒకరు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి బేగా డబ్బులు అట్టుకుని వచ్చేస్తాం అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతుంటే, చూడండి అదంతా నాకు అనవసరం, నాకు డబ్బులు కావాలి, కావాలంటే నేను కూడా మీతో వస్తాను అని చెప్పి ఇక చందు అయితే భాగ్యం అలాగే ఆనందరావుతో వెళ్తానికి బయలుదేరుతుంటాడు. ఇంతలో వల్లి అక్కడికి వచ్చి జరిగిందంతా చూస్తుంది. ఇక వల్లి అయితే ఎలా అయినా చందుని ఆపడానికి, ఏమండి ఏంటండి మీరు ఎక్కడున్నారు అని చెప్పి ఇక చందుని పిలుస్తుంటే, చూడు వల్లి, నేను మీ అమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళి అక్కడ డబ్బులు తీసుకొస్తాను, నన్ను వదిలిపెట్టు అని అంటుంటే, అది కాదు బా, ఈరోజు వరలక్ష్మి వ్రతం, కనీసం ఈరోజు మీతో కలిసి భోజనం చేయడానికి కూడా నాకు లేదా? నాతో భోంచేయకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఒక్కసారి లోపల చూడండి, నర్మదా, సాగర్, ధీరజ్, ప్రేమ అండ్ చక్కా పక్క పక్కన కూర్చుని భోజనాలు చేస్తున్నారు, కానీ నేను మాత్రం ఒంటరిగా భోంచెయ్యాలా అని అంటుంటే ఇక భాగ్యం, అయ్యో అల్లుడు గారు మేము ఇట్టా వెళ్ళి అట్టా వచ్చేస్తాం డబ్బులతో, చూడండి మీరెళ్ళి అమ్మడితో కూర్చుని భోంచేయండి అని చెప్పి ఇక భాగ్యం అయితే చందుని వల్లితో లోపలికి పంపిస్తుంది. ఇక చందు కూడా తనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా వల్లితో లోపలికి వెళ్ళి ఇక భోజనం దగ్గర కూర్చుంటుంది.
కూర్చుంటాడు. ఇక భాగ్యం అలాగే ఆనందరావు అమ్మయ్య తప్పించుకున్నాం అని చెప్పి ఇక హడావుడిగా బయలుదేరుతుంటే ఇంతలో ప్రేమ నర్మదతో, అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారక్క, వాళ్ళని ఎలా పట్టుకునేది అని అంటుంటే ఇక నర్మద అయితే కంగారు పడకు ప్రేమ, వాళ్ళు మనం ఫాలో చేస్తున్నామని ముందుగానే కనిపెట్టేస్తున్నారు, అందుకే వాళ్ళకి తెలియకుండా వాళ్ళని మరొకరు ఫాలో చేస్తారు, వాళ్ళ గుట్టంతా రట్టు చేస్తారు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో చెప్తుంది. ప్రేమ కూడా ఓ అయితే ఆల్రెడీ మన వాళ్ళు వీళ్ళని ఫాలో చేస్తున్నారని తెలియక తిన్నగా వాళ్ళు తీసుకున్న గోతులని వాళ్ళు పడబోతున్నారనమాట అని చెప్పి ప్రేమ అయితే ఇక నర్మదతో చెప్తుంది. ఇంకా భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా బయలుదేరతారు. వెళ్తుంటారే గాని ప్రతి క్షణం వెనక్కి తిరిగి చూస్తూ ప్రేమ అలాగే నర్మద వాళ్ళని ఫాలో చేస్తున్నారేమో అని భయపడుతూ వెళ్తుంటారు. కానీ ప్రేమ నర్మద ఫాలో చేయట్లేదని అర్థం చేసుకుని ఆనందరావు, ఆవిడగారండి మనం ఆ నర్మదా ప్రేమల గురించి మరీ ఎక్కువగా టెన్షన్ పడిపోయినట్టున్నాం, కానీ వాళ్ళేం మనల్ని ఫాలో చేయట్లేదండి అని చెప్పడంతో ఇక భాగ్యం కూడా ఏమో వాళ్ళని నమ్మడానికి లేదు, ఇప్పుడు కాకపోయినా మరొకసారన్నా వాళ్ళకి దొరికిపోయే అవకాశం ఉంది, చూడండి ఆయన గారు ముందు అర్జెంటుగా మనం మకం మార్చేయాలి అని చెప్పి భాగ్యమైతే దారిలో ఇక ఆనందరావుతో చెప్తుంటే ఆనందరావు, ఏమే భాగ్యం ఉన్న పలంగా మనకి ఇల్లెక్కడ దొరికిద్దే అని అంటుంటే సుడయ్య ఇల్లుకి కరువా ఎక్కడన్నా దొరుకుతుంది, ముందు ఇంటికి వెళ్దాం పద అని చెప్పి ఇక భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. వాళ్ళకి తెలియకుండా ఫాలో చేసిన వ్యక్తి ఇక వాళ్ళ ఇంటిని కనిపెట్టి నర్మదకి అలాగే ప్రేమకి చెప్తారు. వాళ్ళిద్దరూ కూడా భాగ్యం ఇంటిని తెలుసుకుని ఇక మేం ఇప్పుడే బయలుదేరుతామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా బయలుదేరుతారు. ఇక ఇంటికి వచ్చిన వాళ్ళు ఇమీడియట్లీ అక్కడి నుంచి ప్లేస్ మారిపోవాలని చెప్పి హడావుడిగా సామానం మొత్తం సర్దేస్తూ ఉంటారు. ఇంతలో సామానం సర్దేసిన భాగ్యం అలాగే ఆనందరావుకి నర్మద ప్రేమాలు కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసిన ఆనందరావు గజగజ వణికిపోతూ ఆవిడగారండి వచ్చేసారండి అని ఇక భాగ్యాన్ని చూడటంతో భాగ్యం కూడా వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఇక నర్మద అయితే ఏంటి పిన్ని మీ నిజస్వరూపం తెలిసిపోయిందని మాకమ్మ చేయాలని బాగానే ప్లాన్ చేశారే అని చెప్పి ఇక నర్మద అయితే వాళ్ళతో వెటకారంగా మాట్లాడుతుంది. ఇక భాగ్యం, సుడమై మా మాటని ఇట్ట ఎటకారం చేశావంటే అసలు ఊరుకునేదే లేదు. సుడమై ఏంటి ఏదో పెద్ద ఘనకార్యం సాధించేసినట్టు రెచ్చిపోతున్నావు సుడు. అవును మేము ఈ బస్తీలోనే ఉంటాము, మేము ఇడ్లీలు పునుగులు వేసుకుని అమ్ముకుంటాము, అయితే నీకొచ్చిన బాధ ఏంటమ్మాయి అని ఇక భాగ్యమైతే రివర్స్లో నర్మదని అడుగుతూ ఉంటే నర్మద, చూడండి మీరేదైనా చేయొచ్చు, కానీ అబద్ధాలు చెప్పి మా మావయ్య గారిని మోసం చేసి ఆ వల్లిని మా బావగారికిచ్చి పెళ్లి జరిపించడం అనేది ఇది క్షమించరాంది. ఇప్పుడే ఇప్పుడే మీ నిజ స్వరూపాన్ని మొత్తాన్ని కూడా బయట పెడతాం, మా మావయ్య గారిని తీసుకుని మీ బండారాన్ని బయట పెడతాం అని చెప్పి ఇక నర్మదా ప్రేమ కలిసి భాగ్యం అలాగే ఆనందరావుల్ని అక్కడే పెట్టి బయట గడి వేసి ఇక ఇద్దరు కూడా రామరాజు దగ్గరికి వస్తారు. ఇక భాగ్యమైతే వాళ్ళకి ఫోన్ చేసి, అమ్ముడు నర్మదా ప్రేమ సానా ఆవేశంగా వస్తున్నారే, ఇప్పుడు వాళ్ళు అక్కడికి వచ్చి మన బండారం మొత్తం బయటెట్టేలా ఉన్నారు, త్వరగా నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని అంటుంటే, చూడమ్మా చేసిందంతా చేసి ఇప్పుడు నేను చెయ్యాలంటావా? చూడు ఇప్పుడు నేనేం చెప్పినా మా మావయ్య గారు కూడా వినే పరిస్థితుల్లో లేరు, నేను ఏం చేయాలి అని చెప్పి వాళ్ళు భయపడుతుండగానే ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా రామరాజు దగ్గరకు వచ్చి భాగ్యం కుటుంబం గురించి వాళ్ళకి తెలిసిందంతా చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు చాలా ఆవేశంగా కుర్చీలోంచి పైకి లేస్తాడు. ఇక రామరాజు అయితే నర్మద అలాగే ప్రేమలతో కలిసి ఇక భాగ్యం ఇంటికైతే బయలుదేరతారు. వాళ్ళు అయితే మాయగారండి ఎక్కడికి వెళ్తున్నారండి అని చెప్పి ఇక వాళ్ళకి దారికి అడ్డంగా నిలబడి రామరాజుని వెళ్లకుండా ఆపాలని ప్రయత్నిస్తుంది. ఇక పక్కన ఉన్న నర్మద, చూడక్క నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి, మరి ఇంట్లో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నావని అడగడం సంస్కారం కాదని నీకు ఆ మాత్రం తెలీదా? అది కూడా మీ అమ్మ వాళ్ళు నేర్పించలేదా? చూడక్క మేం వెళ్తుంది ఎక్కడికో కాదు, మీ పుట్టింటికే, కావాలంటే మాతో పాటు నువ్వు కూడా రావచ్చు పదక్క అని చెప్పి ప్రేమ కూడా ఇక వల్లిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక రామరాజు అలాగే వేదవతి ఇక వాళ్ళ ఫ్యామిలీతో కలిసి భాగ్యం ఇంటికైతే వెళ్తారు. ఇక భాగ్యం ఇంటి దగ్గర గడి తీసేసరికి లోపల భాగ్యం అలాగే ఇక ఆనందరావు కనిపిస్తారు. కానీ వాళ్ళ గెటప్లు చేంజ్ చేసి వాళ్ళు ఉన్న వాళ్ళ రెడీ అవుతారు. ఒక్కసారిగా రామరాజు వాళ్ళిద్దరినీ ఆ గెటప్లో చూసి, చెల్లెమ్మా మీరేంటిక్కడ అని అంటుంటే ఇక భాగ్యం, చూడండి అన్నయ్య గారు, ఇంట్లో పనోళ్ళు పనికిరాక సానా ఇబ్బంది పడిపోతున్నాం, వాళ్ళని ఎత్తుక్కుంటా ఎక్కడికొస్తే ఈ నర్మదా ప్రేమలు కలిసి మమ్మల్ని లోపలెట్టి గడి పెట్టేసి వెళ్ళిపోయారు, పైగా ఇది మా ఇల్లంటూ ఏదేదో మాట్లాడేస్తున్నారు అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు నర్మదా ప్రేమాల వైపు కోపంగా చూస్తాడు. ఇక నర్మదా అయితే, మావయ్య గారు అదేం కాదు, వీళ్ళు ఇదే ఇంట్లో ఉంటున్నారు, కావాలని మీరిక్కడికి వస్తున్నారని తెలిసి వీళ్ళ గెటప్పులు మార్చి మిమ్మల్ని మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. వీళ్ళసలు కోటీశ్వరులే కాదు, ఇదిగో ఈ వల్లి వల్ల నాన్న బయట సైకిల్ మీద ఇడ్లీలు బజ్జీలు అమ్ముకుంటాడు. ఇక ఈవిడ గారైతే చెప్పినవన్నీ అబద్ధాలే. మళ్ళీ ఇదిగో నిజం బయటపడిపోతుందని మరొక నాటకాన్ని మొదలుపెట్టారు అని చెప్పి ఇక నర్మదా ప్రేమలు కలిసి రామరాజుని నమ్మించడానికి ప్రయత్నిస్తుంటే పక్కన ఉన్న వల్లి గట్టిగా ఏడుస్తూ, మావయ్య గారండి, మొదటి నుంచి వీళ్ళిద్దరికీ నా మీద సానా కుళ్ళు, పోనీలే సెన్నోళ్ళు పోను పోను తెలుసుకుంటారులే అని చెప్పేసి సానా అంటే సానా అవకాశాలు ఇచ్చాను. కానీ చివరికి మా అమ్మా నాన్ని ఈ గదిలో పెట్టేసి తలుపెట్టేసి మరీ ఇంతసేపుగా వాళ్ళ గురించి చెప్తారని అస్సలు అనుకోలేదు. ఇట్టంటోళ్ళతో కలిసి నేను ఉండలేను మావయ్య గారు అని చెప్పి ఇంకా వల్లి అయితే బోరున ఏడ్చేస్తుంది. ఇక వల్లి ఏడుపుని చూసిన ప్రేమ అలాగే నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోయి, మావయ్య గారండి తను చెప్పేదంతా అబద్ధం, కావాలంటే ఇరుగు పొరుగు వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు వీళ్ళ గురించి అని చెప్పి ఇక నర్మద అయితే ఇక ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి వాళ్ళ రామరాజు ముందు వాళ్ళ గురించి అయితే అడుగుతుంది. ఇక వాళ్ళైతే భాగ్యాన్ని అలాగే ఆనందరావుని చూసి, దండాలండి మీరెప్పుడొచ్చారు అని చెప్పి ఇక వాళ్ళైతే భాగ్యాన్ని అలాగే ఇక ఆనందరావుని చూసి నమస్కారాలు పెడుతుంటే ఒక్కసారిగా ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏయ్ ఏం చేస్తున్నారు మీరు అని అంటుంటే, అవునండి వీళ్ళు సానా ఉన్నవాళ్ళు, పైగా ఈయన మనసు సానా పెద్దది, ఆయన పెద్ద మనసు చేసుకొని మా అందరికీ పండక్కి పబ్బాలకి బోళ్ళంతా బట్టలు సరుకులు ఇస్తారు. అట్టంటోల్ని ఇక్కడ చూడటమే గొప్ప, అయినా మీరేటండి అంత పెద్ద ఇల్లు వదులుకొని ఈ ఇంటికొచ్చారు అని చెప్పి వాళ్ళైతే ఇక భాగ్యాన్ని అలాగే ఆనందరావుని అడుగుతుంటే ఇక భాగ్యం ఒక రకంగా నవ్వుతూ, చూడండి మా ఇంట్లో పని చేసేవాళ్ళు అసలు పనికి సరిగా రావటం లేదు, వాళ్ళ కోసమే వెతుక్కుంటూ ఇక్కడికొచ్చాం అని చెప్పి ఇక భాగ్యమైతే వాళ్ళతో కవర్ చేస్తూ మాట్లాడుతుంది. ఇక వాళ్ళు కూడా వాళ్ళ చూడండి అమ్మగారు వాళ్ళు ఊర్లో లేరు కదా, అయినా వాళ్ళు ఊర్లో లేనప్పుడు మరొకరిని పెట్టాలి గాని ఇట్టా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదుగా, మీరు ఒప్పుకుంటే మేమొచ్చి మీ ఇంట్లో పనులన్నీ చేసేసి వెళ్ళిపోతాం అమ్మగారు అని చెప్పి ఇక వాళ్ళైతే అచ్చం భాగ్యంలాగే మాట్లాడుతూ భాగ్యం నర్మదకి ప్రేమకి దిమ్మ తిరిగే శాఖ ఇస్తారు. ఇక వల్లి అయితే వాళ్ళ మాటల్ని విని భాగ్యం వైపు చూస్తుంది. ఇక భాగ్యం అదంతా నా ట్రైనింగే, ఎలాగో ఈ నర్మద ప్రేమ వస్తారు, ఇక ఈ నర్మద ప్రేమలు రెండోసారి ఇలాంటి ప్రయత్నాలు చేయకూడదంటే ఎక్కడికి పారిపోకూడదు, ఇక్కడే ఉండాలి, అలాగే ఆ రామరాజు ముందు వాళ్ళని బాగా తిట్టించాలి అని చెప్పి ఇక భాగ్యం అనుకుని తను వాళ్ళందరికీ తలా ఒక 100 ఇచ్చి తను చెప్పినట్టుగా నాటకం ఆడమని చెప్తుంది. ఇక ఇచ్చిన 100 రూపాయల కోసం వాళ్ళు కూడా ఇక అచ్చం భాగ్యం చెప్పినట్టే నాటకాలాడతారు. ఇక అది తెలియని నర్మదా ప్రేమ ఇక వాళ్ళ మాటలకి షాక్ అయిపోతారు. ప్రేమ అయితే ఏంటక్కా వీళ్ళందరూ కలిసి ఇలా మాట్లాడుతున్నారు, మనమే నిజంగా పొరపాటు పడ్డామా, లేకపోతే ఈ భాగ్యమే కావాలని ఇదంతా చేయిస్తుందా అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, చూడు చూడు ప్రేమ, అంత తొందరగా వీళ్ళ నేను ఎట్లా వదిలేస్తాను, వీళ్ళు తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారని నాకు బాగా తెలుసు, అందుకే నేను కూడా నా ప్లాన్లో ఉన్నాను అని చెప్పి ఇక నర్మదా అయితే రామరాజుకి, మావయ్య గారండి ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక నర్మదా భాగ్యం అలాగే ఆనందరావుకి తెలియకుండా ఇక వాళ్ళు సామానం సర్దుతున్నప్పుడు నర్మదా అయితే వీడియోనైతే తీస్తుంది. ఆ వీడియోని రామరాజుకు చూపిస్తుంది. ఇక రామరాజు ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి, మీరు ఈ ఇంట్లో పని వాళ్ళ కోసం వచ్చానని చెప్పారు కదా, మరి మీరే పని వాళ్ళ రెడీ అయ్యి ఇలా ఈ ఇంట్లో ఉన్న సామానం సర్దుతున్నారేంటి అని అంటుంటే ఆనందరావు కొంప తీసి దొంగలేమో అని చెప్పి ఇక తిరుపతి మాట్లాడుతూ ఉంటే, ఇదిగో అబ్బాయి, మా గురించి మరి అంత సీప్గా మాట్లాడుకు, సుడు ఈ నర్మదకి ముందు నుంచి మేమన్నా మా అమ్మాయి అన్నా మా సెడ్డ కుళ్ళు, అందుకే మా గురించిట్టా లేనిపోని అబండాలేస్తుంది అని అంటుంటే, నోరు ముయ్యండి, మీ మీద అబద్ధాలు వేయాల్సిన అవసరం నాకేముంది, కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక నర్మద అయితే తన మొబైల్లో తీసిన వీడియోని అందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా వీడియో చూసి భాగ్యం నోట్లో నుంచి మాట రాదు. అలాగే ఇక వల్లి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఎంతవరకు ప్రతి విషయంలోనూ తప్పించుకుంటూ బయటపడ్డా నేను ఈసారి తప్పించుకునే అవకాశమే లేదు, ఇక నాకు ఆ ఇంట్లో అడుగు పెడతానికి కూడా వీల్లేదు అని చెప్పి ఇక వల్లి భయపడిపోతూ రామరాజు కాళ్ళ మీద పడాలనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం